అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ సంధ్యా దీక్షిత్. నేను Gynaecologist ని. నేను లాలిత్యం ప్రాగ్మా హాస్పిటల్ తరఫు నుంచి మాట్లాడుతున్నాను. పీరియడ్ సమయంలో ఏంటంటే ఋతుస్రావం ఉంటుంది కాబట్టి కొంతమందికి ఎక్కువ, కొంతమందికి తక్కువ అలా ఉంటాయి కాబట్టి ఆ సమయంలో హార్మోన్స్ సమతుల్యం అనేది బాగా పడిపోతుంది కాబట్టి వాళ్ళకి కొంత విశ్రాంతి అవసరము. అలాంటి వాళ్ళు స్ట్రెన్వస్గా ఏదైనా పని చేయడము, ఒత్తిడి ఏమైనా ఏర్పడితే దాని ఎఫెక్ట్ వాళ్ళపైన ఉంటుంది, కొంత తట్టుకోలేరు ఆ సమయంలో. కాబట్టి విశ్రాంతి కావాలి వాళ్ళకి ఒక సలహా ఉందన్నమాట. సో అది పాటించకపోతే వేరే రకంగా అలసటను లేకపోతే కొంత Bleeding అది ఎక్కువ అవడమో జరుగుతుంది. సో అది తిన్నందుకో ఇది తిన్నందుకో అని దానికి దానికి ఏమైనా లింక్ పెట్టారేమో ఉండొచ్చు.
అంటే చల్లటి పదార్థాలు చల్లటి పదార్థ చల్లటి పదార్థాలు తినడం,
దానికైతే సైంటిఫిక్ ప్రూఫ్ అయితే ఏం లేదు.
లేదంటే తల స్నానం చేయటం.
జనరల్లీ ఏంటంటే అలా ఏం లేదు, ఏం లేదు, సైంటిఫిక్ ప్రూఫ్ లేదు. కానీ ఆయుర్వేదంలో మన పెద్దవాళ్ళు చెప్పిన దాని ప్రకారం మాత్రం చల్లటి వస్తువులు ఆ సమయంలో తీసుకోవద్దు, దానివల్ల ఋతుస్రావం ఎక్కువగా ఉంటుంది అనే మాట అయితే అది నాకు తెలుసు, అలా చెప్తూ ఉంటారు. అందులో ఏమైనా ఉందేమో అది ఇంకా మనం ఇంకా రీసెర్చ్ చేయలేదేమో, మన రీసెర్చ్ స్టడీస్లో అట్లాంటిదేం బయటపడలేదేమో, అలాంటి న్యూ స్టడీస్ అయితే లేవు. కానీ ఆ సమయంలో వాళ్ళకి విశ్రాంతి అవసరం అనే విషయం మాత్రం అది పక్కాగా స్టడీస్ ఉన్నాయి.